రాష్ట్రం కోసం అమరావతి రైతుల త్యాగం, స్వార్థ రాజకీయాలతో ముఖ్యమంత్రి జగన్ చేసిన మోసానికి దృశ్య రూపమే రాజధాని ఫైల్స్ చిత్రమని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. రైతులతో కలిసి రాజధాని ఫైల్స్ చిత్రాన్ని వీక్షించిన అనంతరం మాజీ మంత్రి మాట్లాడారు. రాష్ట్ర రాజధానిలో జరుగుతున్న అరాచకాలను కళ్లకు కట్టినట్లు చూపించారన్నారు. చేదు నిజాలు, చీకటి కోణాల్ని ప్రజలందరికీ చూపించడంలో దర్శక నిర్మాతలు 100% విజయవంతమయ్యారన్న ప్రత్తిపాటి ఈ చిత్రం సినీ మాధ్యమం శక్తి అని మరోసారి చాటి చెప్పిందన్నారు. రాష్ట్ర భవిష్యత్ రాజధాని నిర్మాణం కోసం 3 పంటలు పండే తమ భూముల్ని నిస్వార్థంగా ఇచ్చిన రైతులకి మిగిలిన కన్నీళ్లకు వారి ఉద్యమ స్ఫూర్తికి అద్దం పట్టిన పలు సన్నివేశాలు తమ మనసును కదిలించాయన్నారు.
రైతులు త్యాగం చేశారు. రైతుల త్యాగాలు విలువ తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసానికి తీసినటువంటి దృశ్య రూపమే ఇది రాజధాని ఫైల్స్. ఆ విధంగా చేదు నిజాల్ని, చీకటి కోణాల్ని ప్రజలందరికీ చూపించటంలో దర్శక నిర్మాతలు 100% సక్సెస్ అయ్యారు, విజయవంతమయ్యారు. ఎందుకంటే ఇది చూస్తే జగన్మోహన్ రెడ్డికి మళ్ళా ఓటు వెయ్యాలి అని ఎవరైనా 1-2% ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేద్దాం, శాశ్వతంగా ఓటు వెయ్యకూడదని ఒక నిర్ణయానికి వస్తారు. అదేవిధంగా ఈ చిత్రం సినీ మాధ్యమం శక్తి అని మరొకసారి చాటి చెప్తుంది. రాష్ట్ర భవిష్యత్తు, రాజధాని నిర్మాణం కోసం 3 పంటలు పండేటువంటి భూముల్ని త్యాగం చేసినటువంటి రైతుల నిస్వార్థం, అదేవిధంగా ఈ యొక్క త్యాగం చేసినటువంటి రైతులు కన్నీళ్ళకి, వారి ఉద్యమ స్ఫూర్తికి అద్దం పట్టేటువంటి సన్నివేశాలు ఇది చూసినటువంటి రాజధాని ఫైల్స్ చూసినటువంటి ప్రతి ఒక్కరిని మనసుల్ని కదిలించి వేసేటువంటి సన్నివేశాలు. అదేవిధంగా ఎంతసేపు పగ ప్రతీకారాలు తప్ప అభివృద్ధి, సంక్షేమం, త్యాగాల విలువ తెలియనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ పాలకుడైతే పాలకుడైతే కంటకుడై ప్రజల్ని పట్టి పీడిస్తున్న.